నమస్తే అండి. The subconscious mind power, సుప్తచేతనాత్మక మనసు యొక్క శక్తి. సుప్తచేతనాత్మక మనసు అంటే మనసు, ఎవరి మనసు వాళ్ళ దగ్గరే ఉంది కాబట్టి ఆ మనసునే సుప్తచేతనాత్మక మనసు అంటారు. అదే పైనియల్ గ్లాండ్. సుప్తచేతనాత్మక మనసు యొక్క శక్తి అనంతం. ఇది అర్థమవ్వాలంటే ఫస్ట్ క్లాసు, సెకండ్ క్లాసు ఎలా చదివామో ఆధ్యాత్మికంగా కూడా నిదానంగా తెలుసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మీరు ఈ సుప్తచేతనాత్మక మనసుకి శక్తి ఉంది అని అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? చాలామంది లేదు, అవసరం లేదు, జాతకము భగవంతుడు ఇలా పెట్టేశారు అనుకుంటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. పొట్ట ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉందో అప్పుడు మనసు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు, పాజిటివ్ ఆలోచనలే వస్తాయి. పొట్టకి అంటే స్టమక్కి, మీ శరీరానికి ఎప్పుడైతే సెవెన్ థర్టీ ఏఎం కల్లా మంచి ఫుడ్ పెట్టారో మీ మనసు కూడా పాజిటివ్ ఆలోచనల్ని ఇస్తుంది. ఎంత ఆరోగ్యంగా ఉంచాలి అంటే పొట్టని అంత ఆరోగ్యంగా ఉంచాలి. ఉంచినప్పుడు తప్పకుండా మీరు చాలా మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. సంపదలు కూడా ఆటోమేటిక్గా ఏర్పడతాయి. సంపదలు అంటే బంగారము, స్థలాలు, పొలాలు ఇట్లాంటివి చిన్న చిన్నగా ఏర్పడుతూ ఉంటాయి. ఎవరు ఏ వృత్తిలో ఉంటే, ఏ విధి విధిలో ఉంటే అవి ఏర్పడుతూ ఉంటాయి. చాలామంది అనుకుంటారు సుప్తచేతనాత్మక మనసు ఇది ఒక కొత్త సబ్జెక్ట్ అనుకుంటారు. నేను చాలామందిని గమనించాను. డాక్టర్ గారు పంచభూత తత్వం ఆన్లైన్ క్లాసుల్లో చెప్పినప్పుడు వాళ్ళు మనసు అనేదే ఏదో భగవంతుడు ఇచ్చేశారు, దానివల్ల ఉపయోగం లేదు, అది కోతి చేష్టలు చేస్తుంది అనే భ్రమల్లో ఉన్నారు. మనసు చేసే అద్భుతమైన పనులు మనం చూడలేకపోతున్నాం. ఈ విషయాన్ని మీరు గమనించాలి. మనసంటే విలువ లేనిదిలాగా చూస్తున్నారు, అది చాలా తప్పు. మనసు చాలా అద్భుతమైనది, శరీరం చాలా అద్భుతమైనది. అందుకే దేహమే దేవాలయము అని అన్నారు. శరీరంలో ఆరు వందల లక్షల కోట్ల కణాలు ఉన్నాయి. ఈ ఆరు వందల లక్షల కోట్ల కణాలతో ఉన్న మనిషి ఈ సృష్టిని బ్యాలెన్స్ చేయాలి ఖచ్చితంగా, జ్ఞానం వైపు నడుస్తూ, సత్య మార్గంలో నడుస్తూ. ఇది ఈ జన్మకు అర్థమైనా అర్థం అవ్వకపోయినా ఒక పది జన్మలైనా ఎత్తి అర్థం చేసుకోవాల్సిందే చివరికి.
ఇక్కడ rule is rule, rule for all. ఇక్కడ నేను గొప్ప, మా తాతగారు మీసాలు మీసాలకు సంపెంగ నూనె రాసుకున్నారు, అట్లాంటివి పనికిరావు రికమెండేషన్లు ఏమి. ఎవరు సాధన వాళ్ళు చేయాల్సిందే, ఎవరి ఆరోగ్యం వాళ్ళు కాపాడుకోవాల్సిందే. ఈరోజు మీకు అబద్ధంగా అనిపించవచ్చు ఇట్లాంటి విషయం, కానీ చివరికి ఐసీయూ బెడ్ మీద పడుకున్నప్పుడైనా ఒప్పుకుని తీరాల్సిందే. నేను నేనెవరు, నాకేంటి సంబంధం, నేను ఎలా ఉండాలి, నేనేం తెలుసుకోవడానికి భూమి మీదకి వచ్చాను అని చెప్పి ఇవన్నీ చాలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీరు ఎఫర్మేషన్ చెప్పండి, ఎఫర్మేషన్స్ చెప్పండి అని చెప్పేసి నాకు వాట్సాప్లో మెసేజ్లు పంపిస్తున్నారు. మీరు ఆ ఎఫర్మేషన్ చెప్పినప్పుడు మీ మనసు ఎలా క్వశ్చన్ చేస్తుందో ఒక్కసారి మీరే చెక్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఎల్లవేళలా సమృద్ధిగా ఉన్న ఎందుకు, లేదా నేను ఎల్లవేళలా సమృద్ధిని కలిగి ఉన్నందుకు అని మీరు చెప్పారనుకోండి. సమృద్ధి అంటే ఏంటి? ఇంట్లో ఫ్యాన్లు గిరుగిరు సౌండ్ వచ్చినాయి, ఆగిపోయినాయి, గోడ గడియారాలు పెట్టుకుని, చినిగిపోయిన బట్టలు వేసుకుంటూ, పిసినారి బుద్ధులు. అంటే కూరగాయలు కొనుక్కుంటున్నాం అనుకోండి, మంచి తాజా కూరగాయలు అయితే డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఉంటాయి. దానికన్నా తక్కువ క్వాలిటీ అనుకోండి ముప్పై రూపాయలు ఇవి కొంటాం. అలాగే ప్రతి విషయంలో మనం అట్లా చేసామనుకోండి, ఈ ఎఫర్మేషన్ చెప్తున్నావు, నువ్వు చేసే పనులకి ఎఫర్మేషన్ చెప్పే విధానానికి ఏమన్నా రెండింటికి మ్యాచ్ అవుతుందా అని మనసు క్వశ్చన్ చేస్తుంది. ఇప్పుడు స్టమక్ ఆరోగ్యంగా ఉందనుకోండి, వెంటనే ఆన్సర్ ఏం చెప్తుంది? నేను ఎప్పుడూ కలిగి ఉన్నాను సమృద్ధిని అని చెప్తుంది. అది కూడా మీరే మనసంటే. మీరు ఆరోగ్యంగా లేరనుకోండి, ఏదో బట్టి కొట్టుడు కొడతారు ఎఫర్మేషన్, నేను సమృద్ధిని కలిగి ఉన్నందుకు, నేను సమృద్ధిని కలిగి ఉన్నందుకు అని. ఏం ఉపయోగం ఇట్లాంటి ఎఫర్మేషన్స్ చెప్పడం వల్ల చెప్పండి? ఆరోగ్యానికి, ఆలోచనలకి, శరీరంలో ఉన్న ఆర్గాన్స్కి ఈరోజు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చనిపోయే రోజు వచ్చినప్పుడైనా ఒప్పుకుని తీరాల్సిందే. అప్పటికైనా అర్థమవుతుంది.
అప్పుడెప్పుడో అర్థం చేసుకుని ఏమీ చేయలేని పరిస్థితిలో ఏడవడం కంటే ఇప్పుడు ఎంతో కొంత తెలుసుకుంటున్నారు కదా, ఇంకో రెండు మూడు పుస్తకాలు చదవండి, తప్పేముంది. ఇంకా ఎవరన్నా తెలిసిన వాళ్ళని అడగండి, ఒక నెల రోజులు రీసెర్చ్ చేయండి, ఇది నిజమా అబద్ధమా అని చెప్పి మీ మనసును మళ్ళీ మీరే అడగండి, మీకు తెలుస్తుంది. ఉంది అని అనుకోండి, ఉపయోగించుకోండి. లేదు అని చెప్తుంది అనుకోండి, పాత పద్ధతులే కంటిన్యూ చేయండి. దీంట్లో ఖర్చు అయ్యేది ఏమీ లేదు కదా. The SUBCONSCIOUS MIND POWER తెలుసుకున్నంత మాత్రాన మిమ్మల్ని వదిలిపెడుతుంది అని అనుకుంటున్నారా? అసలు సుప్తచేతనాత్మక మనసు, SUBCONSCIOUS MIND POWER తెలుసుకోవడమే ఎన్నో జన్మల అదృష్టం. అది అర్థం కాని అస్తవ్యస్తమైన మనసులతో ఉన్నప్పుడు జీవితం కూడా దుఃఖం, బాధ, ఆందోళన, ఆదుర్ద, విసుగు, చిరాకు, అనారోగ్యం, భయంతో గడపాల్సి వస్తుంది. అర్థం చేసుకుని, అంటే కొన్ని క్లాసులకు అటెండ్ అవ్వడం కానీ, సోషల్ మీడియాలో చూడడం ద్వారా కానీ SUBCONSCIOUS MIND అనేది ఉంది, ఆ SUBCONSCIOUS మైండ్కి శక్తి ఉంది అని తెలుసుకున్న తర్వాత ఆచరించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉంది. ఆచరించకుండా ఉన్నామనుకోండి, మళ్ళీ ఆచరించేటట్లు ఆ SUBCONSCIOUS MIND పవరే చేస్తుంది, ఎవ్వరం చెయ్యక్కర్లేదు, అట్లా ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక పనిని చేసేటప్పుడు కానీ తెలుసుకునేటప్పుడు కానీ ఒక సాధనలాగా చేయండి. ఆ సాధన ఎప్పుడైతే చేశామో అద్భుతమైన జీవితం ఆనందంగా, ప్రశాంతంగా, మనశ్శాంతిగా, ఆరోగ్యంగా, గౌరవంగా, కీర్తి ప్రతిష్టలతో, దేనికి లోటు లేకుండా ఎప్పుడు సిరి సంపదలతో, చిరునవ్వుతో జీవిస్తూ ఉంటాం. అప్పుడు పాటించి సాధన చేసినప్పుడు మాత్రమే పట్టిందల్లా బంగారం అవుతుంది. భగవంతుడికి తెలియదా మనం ఏ సాధన చేస్తున్నామో, మనల్ని ఎలా చూడాలో? మనం చేసేదేంటి? మన ఇంట్లో కొనుక్కున్న వస్తువులు మనం కష్టపడి కొనుక్కున్నాం అనుకుంటున్నారా? మనం పదే పదే తలవడం వల్ల అవి వచ్చినాయి అంతే. అంతకు మించి తలిచి చూడండి, మనసా వాచా కర్మణ, హార్ట్ఫుల్ నేచర్తో ఎందుకు రావనుకుంటున్నారు? వస్తాయి. లేదు అంటే అక్కడ లేదని అర్థం కాదు, చూడలేకపోతున్నామని అర్థం.
ప్రతి విషయాన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుని ఆ యొక్క సబ్జెక్టు మీద అవగాహన తెచ్చుకుని ఆచరించామో చాలా ఆనందంగా జీవిస్తాం. Thank you అండి. హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందరూ చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు. హెల్త్ అంటే ఏదో సొరకాయో బీరకాయో కాదండి. హెల్త్ ఎంత బాగా ఉంటే ప్రతిదీ అంత అద్భుతంగా మీకు దొరుకుతుంది, పొందగలుగుతారు. హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. లంగు, లార్జ్ ఇంటెస్టైన్ ప్రాబ్లమ్స్ ఎవరైతే ఉన్నాయో, ఎవరికైతే ఉన్నాయో ఖచ్చితంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఎప్పుడైతే వాటిని రికవర్ చేసుకుని ఆరోగ్యంగా అడుగులు వేస్తూ మొదలుపెట్టారో వాళ్ళకి మనీ సోర్సెస్ అనేవి జనరేట్ అవుతూ మనీ వస్తూ ఉంటాయి. ఇలా ఉంటుంది the subconscious mind power, organs యొక్క పనితీరు. భగవంతుణ్ణి ఎక్కడో కాదండి ఎతికేది, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ దేహంలో వాళ్ళ మనసులో కళ్ళు మూసుకుని మౌనంగా గమనించండి, అప్పుడు అర్థమవుతుంది. Thank you అండి. ఎనీ హెల్త్ ప్రాబ్లం, సైకలాజికల్ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికే ఏకైక చోటు Universal Lifestyle Drugless Treatment Centre. Phone number seven seven zero two five eight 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 zero six. Thank you అండి.